ప్రకాశం జిల్లా మార్కాపురంలో టైగర్ ఆఫ్ టిప్పు సుల్తాన్ పుస్తక ఆవిష్కరణ చేశారు. సయ్యద్ నసీర్ అహ్మద్ రాసినటువంటి ఈ పుస్తకాన్ని స్వాతంత్ర సమరయోధుల్లో భాగంగా టిప్పు సుల్తాన్ గురించిన విశేషాలను తెలియజేశారు. ఈ విధంగా మరిచిపోయినటువంటి గత స్మృతులను, స్వాతంత్ర సమరయోధులను గుర్తు తెచ్చుకునే విధంగా వారు రాసినటువంటి రచనలు అనేకం స్ఫూర్తిని నింపాయి. అందులో భాగంగా మార్కాపూర్ ప్రెస్ క్లబ్లో ముస్లిం సోదరులందరూ కలిసి ఈ పుస్తక ఆవిష్కరణలో పాల్గొన్నారు.
టిప్పు సుల్తాన్ వారి జీవిత చరిత్రను, వారు దేశ సేవ కోసం వారి ప్రాణాలు పెంచిన వారి యొక్క త్యాగాన్ని తెలుగు, ఇంగ్లీష్ భాషల్లో రెండు వందల యాభై ఎంపిక చేసిన నగరాల్లో ఈరోజు పుస్తకావిష్కరణ చేయడం జరిగింది. సయ్యద్ నసీర్ అహ్మద్ గారు చరిత్ర మరిచిన అనేక మంది స్వాతంత్ర సమర యోధుల జీవితాలకు సంబంధించి వారు రీసెర్చ్ చేసి ఆ నగరాలు, ఆ పట్టణాలు ఎక్కడైతే చరిత్రకారులు వాళ్ళ యొక్క త్యాగాలకు సంబంధించిన పరిశోధన చేసి పరిశోధనాత్మక గ్రంథాలను అనేకంగా అనేక గ్రంథాలను వారు జన సామాన్యం చేయడానికి అవిరళ కృషి చేయడం జరిగింది. ఈరోజు టిప్పు సుల్తాన్ వారి యొక్క త్యాగాన్ని, దేశ స్వాతంత్రం కోసం వారి ప్రాణాలను తృణప్రాయంగా త్యాగం చేయడం సందర్భంగా వారి పుస్తకావిష్కరణకు మనం పార్టిసిపేట్ చేయడం, ఈరోజు ఆ కార్యక్రమంలో పాల్పంచుకోవడం మనందరికీ ఎంతో గర్వకారణం. ఈరోజు ఏ విధంగా అయితే భారత స్వాతంత్రం కోసం అన్ని కులాలు, మతాల వారు, దేశంలోని అన్ని కులాల వాళ్ళు, మతాల వాళ్ళు ఏవైతే త్యాగం చేశారో వారిని వారి త్యాగాలను విస్మరించే ప్రయత్నం చేయడం సందర్భంలో ఈ విధంగా చరిత్ర మరిచిన చరిత్రకారుల యొక్క జీవితాలను ప్రజల్లో తీసుకుని రావడం అనేది ఎంతో శ్లాఘనీయం, ప్రశంసనీయమైన విషయం. ఈ విధంగా మన ప్రజలలో దేశ సమైక్యత, అదేవిధంగా దేశం పట్ల సోదరభావం పెంపొందించాలంటే ఈ విధంగా కుల మతాలకు అతీతంగా అందరూ చేసిన విషయాలను ప్రజలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ కృషిని ముందుకు సాగిస్తున్న సయ్యద్ నసీర్ అహ్మద్ గారిని ప్రశంసించాల్సిన అవసరం ఉంది. మరియు వారి యొక్క కృషిని ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ సందర్భంగా యునైటెడ్ ఫోరం ఫర్ డెమోక్రసీ వారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం ఎంతో ప్రశంసనీయమైనది. వారికి కార్యక్రమం చేపడుతున్నందుకు వారిని అభినందనలు తెలియజేస్తున్నాను.